Siddipet జిల్లా కొమురవెల్లి మండల పరిషత్ సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఎంపీపీ తలారి కీర్తన అధ్యక్షతన జరిగిన సమావేశంలో జిల్లా పరిషత్ చైర్పర్సన్ రోజా రాధాకృష్ణ పాల్గొన్నారు. మండలంలో నెలకొన్న సమస్యల పరిష్కారం కోసం అధికారులకు దిశానిర్దేశం చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. మాజీ సీఎం కేసీఆర్ త్వరగా కోలుకొని ప్రజాక్షేత్రంలోకి రావాలని కొమురవెల్లి మల్లికార్జున స్వామిని వేడుకున్నట్లు తెలిపారు.
నుంచే రాష్ట్ర వ్యాప్తంగా కూడా నీళ్లు వెళ్ళడం కొమురవెల్లి ప్రాంత ప్రజలు అదృష్టవంతంగా నేను భావిస్తున్నాను. మల్లన్న సాగర్ నుంచే మన జిల్లా వ్యాప్తంగా కానీ రాష్ట్ర మిగతా జిల్లాల్లో కూడా ఇక్కడి నుంచే నీళ్లు వెళ్ళడం కొమురవెల్లి ప్రాంత ప్రజల అదృష్టవంతంగా నేను భావిస్తున్నాను. అవన్నీ కూడా కంటిన్యూ కావాలి. ప్రజల రైతాంగం అంతా కూడా మంచి అభివృద్ధి చెందుతూ దేశానికి అన్నం పెట్టే విధంగా మన తెలంగాణ ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదే తరహాలో అన్ని మండలాలు కూడా అభివృద్ధి చెందే విధంగా ఉండాలి. జిల్లా ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.
జిల్లా పరిషత్ జిల్లా పరిషత్కి కూడా కొన్ని సమస్యలు చెప్పడం జరిగింది. సో మా స్థాయిలో కాని సమస్యలను జిల్లా పరిషత్లో పరిష్కరించాలని చెప్పి మాట్లాడడం జరిగింది. మన మాజీ సీఎం సి సీఎం కేసీఆర్ గారు కూడా ఆరోగ్యంగా ఉండాలని చెప్పి ఈరోజు కొమురవెల్లి మల్లన్న ఆశీస్సులు కోరడం జరిగింది. సో టెంపుల్లో అభిషేకం కూడా చేయడం జరిగింది. అలాగే రానున్న రోజుల్లో ఇంకా ప్రజాక్షేత్రంలోకి మన మాజీ సీఎం గారు మళ్ళీ రావాలని, మంచి పరిపాలన అందించే విధంగా వాళ్ళకి ఆయనకి మల్లన్న ఆశీస్సులు ఉండాలని కోరుకోవడం.